హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో బెల్లం గవ్వల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. గోధుమ పిండితో బెల్లం గవ్వల్ని టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా gavvalu కొంతమంది గట్టిగా వచ్చేస్తుంటాయి కదా, అలా గట్టిగా రాకుండా గుల్లగుల్లగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ గవ్వల్ని గవ్వల పీట లేకుండా అయినా చేసుకోవచ్చండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ గవ్వల్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. bellam gavvalu తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇక్కడ నేను కేజీ పిండితో bellam gavvalu తయారు చేస్తున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీ తీసుకుని గోధుమ పిండిని ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇందులోనే కాచిన నూనెని ఒక గరిటెడు వేసుకోండి. ఇలా కాచిన నూనె వేసుకున్న తర్వాత ఇది అంతా కలిసేలాగా మొత్తం అంతా బాగా కలపండి. ఇప్పుడు ఇందులో ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి ముద్ద అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గా మెత్తగా మరీ సాఫ్ట్గా ఉండకూడదు. మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా పిండి ముద్దని తయారు చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇలా పిండి అనేది పది నిమిషాలు నానబెట్టిన తర్వాత ఈ పిండిని ఒకటి రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ తర్వాత ఈ పిండి ముద్దలలో నుంచి కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాల్స్ చేసి పెట్టుకోండి. రౌండ్ బాల్స్ చేయనవసరం లేదు, జస్ట్ ఇలా చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ gavvalu తయారు చేసుకోవడం కోసం గవ్వల పీటను యూజ్ చేయడం లేదండి. నా దగ్గర ఉన్న గరిటతోనే గవ్వలు షేప్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. గవ్వల పీట మీ దగ్గర లేకపోయినా ఇలా గవ్వల షేప్ అనేది చేయొచ్చు. మనం గవ్వల పీట మీద ఎలా అయితే షేప్ చేస్తామో సేమ్ అలానే అండి. జస్ట్ ఇలా చిన్న ముద్ద తీసుకొని జస్ట్ ఇలా రోల్ చేస్తే సరిపోతుంది అనమాట. గవ్వ షేప్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీ ఇంట్లో గవ్వల పీట లేకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. పిండి కన్సిస్టెన్సీ పలచగా లేకుండా మరీ గట్టిగా కలుపుకో కలుపుకుంటేనే ఇలా షేప్ అనేది వస్తుంది. బాల్ సైజ్ కూడా చిన్నగా ఉండేటట్లు చూసుకోండి.
ఇలా అన్ని gavvalu కూడా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ వేసుకుని,
అనేది హీట్ అయిన తర్వాత.
సో ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఆయిల్కి సరిపడా gavvalu వేసుకుని ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన ఈ గవ్వల్ని ఇరిపితే క్రంచీగా ఇరగాలన్నమాట. లోపల సాఫ్ట్గా ఉంది అంటే gavvalu సరిగ్గా వేగలేదనమాట. సో అందుకని క్రిస్పీగా అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, పెట్టుకోండి. ఇలా మిగిలిన గవ్వలన్నీ ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత దీనిని పాకం పట్టుకోవాలి. మీకు gavvalu ఎంత క్రంచీగా లోపల ఎలా గుల్లగా వచ్చాయో ఒకసారి చూడండి. ఆయిల్ కూడా ఎక్కడా కూడా పీల్చలేదు. మీకు కారం gavvalu కావాలి అనుకుంటే పిండిలోనే కొద్దిగా కారం కానీ పచ్చిమిర్చి పేస్ట్ కానీ వేసుకుని కారం gavvalu వేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ bellam gavvalu తయారు చేస్తున్నాం కాబట్టి దీనికోసం ఇప్పుడు పాకం అనేది పట్టుకోవాలన్నమాట. బెల్లం పాకం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి ఒక కేజీ పిండికి అర కేజీ బెల్లాన్ని వేసుకుని ఇందులోనే పావు కప్పు దాకా నీళ్లు పోసుకుని బెల్లం అంతా కరిగే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కరగబెట్టుకోండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత దీనిని పూర్తిగా పాకం వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మరగపెట్టుకోవాలి. పాకం ఎలా రావాలి అంటే తీగ పాకం కంటే కొద్దిగా ఎక్కువగా, ఉండ పాకం కన్నా కొద్దిగా తక్కువగా, అంటే నీళ్ళల్లో పాకం వేసినప్పుడు జస్ట్ జారుగా వస్తే సరిపోతుందండి. ఉండ కట్టనవసరం పనిలేదు. ఉండ కట్టేస్తే పాకం గవ్వలు అనేది గట్టిగా వచ్చేస్తాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీతో వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోనే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న గవ్వలన్నీ వేసేసి అంతా కూడా బాగా కలుపుకోండి. పాకం అంతా కూడా గవ్వలకి పట్టేలాగా మిక్స్ చేసుకోండి. పక్కకు తీసుకుని మధ్య మధ్యలో ఇవన్నీ పూర్తిగా చల్లారే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. అంతే అండి, గోధుమ పిండితో చాలా టేస్టీగా గవ్వల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి మీరు కూడా మీ ఇంట్లో గోధుమ పిండితో bellam gavvalu తయారు చేసుకుని తయారు చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.